వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల అరవై ఏడో పాట పాడుకుందాం. దేవా వెంబడించితిని నామమున్, జీవితేశ్వర నా జీవితాశ నీవే, జీవితేశ్వర నా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించితిని నామమున్, యేసు నీదు ప్రేమను నే వింటిని, బాసురాంబగుని సిలువనే గంటిని, బాసురాంబగుని సిలువనే గంటిని, యేసువాడను నేనంటిని. దేవా వెంబడించితిని నామమున్, ప్రభో ప్రారంభించితి ప్రయాణమున్, పరలోకాయెరూషలేము పురికిన్, పరలోకాయెరూషలేము పురికిన్, పావన చూపుము మార్గము. దేవా వెంబడించితిని నామమున్, జీవితేశ్వర నా జీవితాశ నీవే, జీవితేశ్వర నా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించితిని నామమున్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా అనుదిన ఆత్మీయమైన కార్యక్రమానికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి లూకా సువార్తలోంచి వ్యక్తుల గురించి మనం ప్రతిదినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మరి ఈ దినము మనం ధ్యానం చేసుకునే వ్యక్తిని మనం చూసినట్లయితే పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి పది వచనాల భాగంలో మనకి ఒక వ్యక్తి కనపడుతూ ఉన్నాడు. ఎవరంటే జక్కయ్య అనే వ్యక్తి మనకి కనపడుతూ ఉన్నాడు. అయితే ఆ జక్కయ్యని ఎందుకు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము, దేవుడు ఎందుకు ఆ బిడ్డ ద్వారా కూడా మనం ఏమి నేర్చుకోవాలో, మనకి ఏ విధంగా నేర్పిస్తున్నారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే జక్కయ్య అనే మాటకు గల అర్థము పవిత్రుడు అని అర్థము. జక్కయ్య మాటకు పవిత్రుడు అని అర్థము. అయితే ఆయన గురించి మనం చూసినప్పుడు పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుంచి కొన్ని మాటలు చూసినట్లయితే, ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళునని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఈ యొక్క లేఖన భాగంలో మనం చూసినట్లయితే ఆయన యొక్క వృత్తిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఆ జక్కయ్య యొక్క వృత్తి ఏంటనంటే సుంకపు గుత్తదారుడు, ధనవంతుడు, సుంకపు గుత్తదారుడు. అంటే ఆయన ట్యాక్స్ కలెక్టర్ గా మనము చూస్తూ ఉన్నాం. ట్యాక్స్ కలెక్టర్ అంటే వాళ్ళకి ఏమాత్రము కూడా న్యాయము అనేది కనపడదు. ఎందుకనంటే వాళ్ళు చేయవలసిన పని విషయంలో చాలా కఠినముగా, చాలా ఆ రూడ్ గా వాళ్ళు ఉంటూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఆయనని దేవుడు చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. అక్కడ మూడో వచనంలో మనకు చూస్తూ చెప్తూ ఉన్నాడు కదా, యేసు ఎవరో అని చూడగోరెను, పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయాను. ఆయనకి యేసు గురించి విన్నప్పుడు ఆయనను చూడాలని మొదటగా ఆశ కలిగింది. జక్కయ్యకి మొదటగా కలిగిన ఆశ, ఆయన యొక్క వృత్తి ఏంటనంటే ట్యాక్స్ కలెక్టర్. ఆయనలోని ఏమాత్రము కూడా ఆ మృదుత్వం అనేది లేదు మొదటి మొదటిగా. అయినప్పటికీ కూడా ఆయనకి యేసుని చూడాలనే ఒక ఆశ కనపడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ఈ మూడో వచనంలో. ఎప్పుడైతే యేసుని చూడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు, యేసుని ఎందుకు చూడాలనుకుంటున్నాడు అని అంటే అనేక విషయాలు ఆయన గురించి విని ఉంటాడు. యేసు అనగానే మనకి ఆయన రక్షకుడని, క్రీస్తు అనగానే అభిషక్తుడని మనకి తెలుసు. అటువంటి రక్షకుడైన అభిషక్తుడైన దేవుణ్ణి చూడాలని ఆ బిడ్డ ఆశపడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆశపడ్డాడో, యేసు ఎవరో చూడగోరాను కానీ కానీ ఆయన ఎప్పుడైతే చూడాలి అని ఈయన ఆశపడ్డాడో వెంటనే ఆ యొక్క విషయము దేవుడు అక్కడ తెలుసుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగనే చూడగో చూడాలని ఆయన ఆశపడ్డాడు. పొట్టువాడైనందున జనులు గుంపుగూడి ఉండువటన ఉండుట వలన చూడలేకపోయాను. కాబట్టి ఆయన యొక్క పరిస్థితి ఏంటి, ఆయన స్థితి ఏంటి అని అంటే, ఆయన దేహదారుణ్యంలో చూసినట్లయితే ఆయన పొట్టివాడు, అనేక మంది గుంపుగా ఉన్నప్పుడు ఆయన చూడలేని స్థితిలోని అక్కడ ఉంటూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో యేసును చూడాలి అంటే నేను ఏ విధంగా ఆయనని చూడాలి అని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన చూడాలని ఆయన అనుకున్నాడో, ఆయన యేసు గురించి విన్నాడో, ఆయన మొట్టమొదటి చేసిన పని ఏంటి అని అంటే చూడండి నాలుగో వచనంలో, ఏ అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను కనుక అతను ముందుగా పరిగెత్తి, ఆయన ముందుగా ఆ యేసుని చూడడానికి సిద్ధపాటుతో అక్కడ వెళుతున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. అంటే ఆయన ఇంకా ఆ జన సమూహంతో వస్తున్నాడని వినగానే ఆయన రాక ముందుకే ముందుగా వెళ్ళి ఏం చేస్తున్నాడు, అక్కడ ఆ చెట్టు ఎక్కి ఆయన సిద్ధంగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే తన యొక్క మనసులో ఫస్ట్ యేసుని చూడాలని అనుకున్నాడు, తర్వాత ఆయన చూడటంలో కూడా ఆయన యొక్క సిద్ధపాటుని కనపరిచాడు. ఈ రెండు విషయాలు ఎప్పుడైతే యేసు తెలుసుకున్నాడో, తన హృదయానికి ఎప్పుడైతే ఒక వ్యక్తి మార్పు చెందుతూ ఉన్నాడో తప్పకుండా దేవునికి తెలిసిపోతూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తుకు తెలిసింది కాబట్టి ఆయన ఐదో వచనంలో మనం చూసినట్లయితే, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము. యేసుక్రీస్తుకు ఆయన చెప్పలేదే నేను ఇక్కడ ఉంటాను నన్ను చూడని. కానీ అక్కడ ఏమైందంటే ఎప్పుడైతే ఆయన హృదయంలో అనుకున్నాడో వెంటనే ఆయన ఏం చేస్తూ ఉన్నాడు, దగ్గరకు వచ్చి ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఏసయ్య ఏసయ్య ఏం చెప్తున్నాడు, జక్కయ్య దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పాను. అయితే అక్కడ చెప్పినప్పుడు, దేవుడు చెప్పినప్పుడు ఆయన చేర్చుకునే ముందు అక్కడ ప్రజలు ఆయన యొక్క పరిస్థితిని బట్టి, ఆయన యొక్క వృత్తిని బట్టి వాళ్ళు ఏంగా గుర్తిస్తూ ఉన్నారు ఆయనకి, ఆయన పేరుకి పవిత్రుడు, కానీ ఆయన చేసే పని పాపి. పాపి యొద్దకు వచ్చుచున్నాడే, పాపి అయిన మనుషుని యొద్దకు బస చేయక వెళ్ళినని చాలా సణుగుకుంటూ ఉన్నారు. లోకంలో మన యొక్క స్థితిని బట్టి ఎంతో మంది మనల్ని హేళన చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో అక్కడ ఎవరో వచ్చారంటే యేసే స్వయంగా తన దగ్గరికి రావడము మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు వచ్చి, జక్కయ్య నువ్వు త్వరగా దిగిరమ్ము, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పగానే ఆయన చెప్తున్న మాట మొదటగా అక్కడ ఎనిమిదో వచనంలో మనం చూస్తే, జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనా అన్యాయముగా దేనినైనా తీసుకుని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. ప్రభు ఏమీ చెప్పలేదే, జక్కయ్య నీవు అన్యాయంగా సంపాదించావు కాబట్టి నేను నీ ఇంటికి రానని చెప్పలేదే. కానీ ఆయన ఎప్పుడైతే తనను చూడాలని ఆశపడుతూ ఉన్నాడో తన యొక్క సిద్ధపాటును బట్టి తండ్రి అయిన దేవుడు ఆయన చేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. ఏ చేర్చుకోవడానికి ఇష్టపడగానే తనలో ఒక పరివర్తన అనేది కనపడుతుంది జక్కయ్యలో. అప్పటి వరకు తనకున్న స్థితి ఒకవేళ పాపిగా ఉండుండొచ్చు, అన్యాయస్తుడిగా ఉండుండొచ్చు, తన వృత్తిరీత్యా అనేక మంది దగ్గర కలిగిన దానికన్నా ఎక్కువగా అయినా తీసుకొని ఉండవచ్చు. వీటన్నిటినీ కూడా ఆయన వెంటనే ఆయన దగ్గర ఒప్పేసుకుంటూ ఉన్నాడు. ప్రభువా, నా దగ్గర ఉన్న ఆస్తి అంతటిలో నాలుగు అంతల భాగాన్ని నేను వారికి ఇచ్చేస్తానని. ఎందుకంటే అప్పటి వరకు తన యొక్క స్థితి ఏంటి అని అంటే, నేను నా అనే అహంతో ఆయన ఉంటూ ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తు అంటే క్రైస్ట్ అనే తండ్రి దగ్గరికి రావడానికి సిద్ధపడుతూ ఉన్నాడో ఆ యేసుని చూసిన వెంటనే తనలో ఒక మార్పు అనేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆయన అక్కడ ఏమైందంటే ఆ నేను అనే పదాన్ని తీసేసుకొని క్రీస్తు అనే పదాన్ని ఆయన హృదయంలోనికి చేర్చుకున్నాడు. అందుకే లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చూసినట్లయితే ఒక మంచి మాట మనకి చెప్పబడుతూ ఉంది. మరియు ఆయన అందరితో ఇట్లా నేను ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెనని. కాబట్టి ఆయన ఎప్పుడైతే ఆయన పిలిచాడో ఆయన వెంబడించాలి వెంబడించాలి ఆయనతో బస చేయాలి అని అనంటే ముందుగా తను తాను ఉపేక్షించుకుని వాడే ఉండాలి. కాబట్టి ఆయన ఉపేక్షించుకుంటూ తనను తాను తగ్గించుకునే విషయంలో తనకు కలిగి ఉన్నదంతా కూడా అందరికీ ఎవరి దగ్గర అయితే తీసుకున్నాడో వారందరికీ కూడా నాలుగంతలుగా అక్కడ ఇచ్చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే మొదటిగా ఆయనని చూడాలనే ఒక ఆశ మనలో ఉండాలి. ఆశ ఉంటే సరిపోదు, ఆశతో పాటు మనకి సిద్ధపాటు అనేది ఉండాలి. ఎప్పుడైతే ఈ రెండు జరుగుతాయో మన హృదయంలో మార్పు కనపడినప్పుడు దేవుడు మనల్ని చేర్చుకునేవాడుగా ఉంటాడు. దేవుడు చేర్చుకునే క్రమంలో మనలో ఉన్న పాతవన్నీ తీసివేసుకొని నూతనంగా మనం మార్పు చెందినప్పుడు దేవుడు మనతో కలిసి మన గృహంలో బస చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి అందుకు దేవుడు చెప్తూ ఉన్న మాట తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అంటే దేవుడు రావాలి, వచ్చి ఉన్నాడు మనతోనంటే మనకు రక్షణ ఉన్నట్లే. అయితే ఇవన్నీ అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన పనులు మనం పెట్టుకొని దేవుని చేర్చుకోవడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కానీ ఈ యొక్క జక్కయ్య ద్వారా మనము ఏం తెలుసుకుంటున్నామంటే దేవుణ్ణి ఆహ్వానించే ముందు మనలో ఉన్న సమస్త సల సమస్తమైన లక్షణాల్ని మనం తీసివేసుకొని, దేవునికి వ్యతిరేకముగా ఉన్న వాటిని తీసివేసుకొని దేవుని చేర్చుకున్నప్పుడు దేవుడిచ్చే ఒక మంచి గొప్ప సాక్ష్యం ఏంటంటే ఈయన కూడా అబ్రహాము కుమారుడే. మరి మనం అటువంటి కుమారులుగా ఉండడానికి ఇష్టపడుతున్నామా? అబ్రహాము రొమ్మును ఆనుకునే వారం ఉండడానికి ఇష్టపడుతున్నామా? ఈ జక్కయ్య అయితే తను ఇష్టపడుతూ దేవుని దగ్గరికి రావడానికి ఆ బిడ్డ సిద్ధపడి ఉన్నాడు. ఆ సిద్ధపాటుతోనే తనను చేర్చుకుంటున్న తండ్రి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి తన సమస్తమైన విషయాల్ని ఒప్పేసుకొని తన జీవితంలో ముందుకు వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగనే యెహెజ్కేలు గ్రంథం ఒకసారి మనం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో మనం చూసినట్లయితే, మరియు దుష్టుడు తాను చేయుచు వచ్చిన దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములను జరిగించిన యెడల తన ప్రాణమును రక్షించుకొను. జక్కయ్య జీవితంలో అయితే తన దుష్టుడుగా ఉండకుండా, పాపిగా ఉండకుండా పవిత్రుడుగా, ఏదైతే తన మాట పేరు యొక్క అర్థానికి పవిత్రుడని చెప్తున్నామో ఆ పవిత్రుడనే అర్థం ఇచ్చేటట్లుగా ఆయన మారి తన జీవితంలో అనేక మందికి మాదిరికరంగా ఉన్నాడు. ఆ మాదిరికరమైన జీవితాన్ని ఆయన చూపించినప్పుడు దేవుడు ఆయన గురించి సాక్ష్యం చెప్పుచూ ఉన్నాడు. మరి నీ గురించి నా గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చేటట్లుగా మన జీవితము ఉంటుందా? అటువంటి మాదిరికరమైన జీవితంలో మేము మనము జీవిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ జక్కయ్య ద్వారా మరి పవిత్రమైన ఆ జక్కయ్య అపవిత్రుడుగా కాక పవిత్రుడుగా ఏ విధంగా మారాడో మనం తెలుసుకున్నప్పుడు మన జీవితాలు కూడా అపవిత్రమైన పరిస్థితుల్లోకి వెళ్లకుండా పవిత్రంగా మనం జీవించినట్లును, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించినట్లును మనం మన జీవితాల్ని పరీక్షించుకొని పరిశీలన చేసుకొని అనేక మందికి మాదిరికరముగా దేవుడు చూసినప్పుడు సాక్షులముగా ఇష్టకరమైన బిడ్డలుగా ఉండుటకు నిర్ణయించుకొని ఆ విధంగా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపగలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో దేవా, బిడ్డలందరూ ప్రభువా జక్కయ్య ప్రభువా గురించి వింటూ ఉన్నప్పుడు నిజమే ప్రభువా, పాపి అయిన ఆ బిడ్డ నాయన పవిత్రుడిగా మారుటకు నువ్వు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చావు తండ్రి. ఆ బిడ్డ ఎప్పుడైతే చూడాలని ఆశపడుచు ఉన్నాడో ఆశని మీరు గ్రహించి ప్రభువా ఆశగలను ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, నీవే ఆ బిడ్డను పిలిచి నాయన నీవు ఆ బిడ్డతో ప్రభా నాయన తన గృహంలో బస చేసిన విధానమును బట్టి నీకు వందనాలు, నువ్వు రక్షించిన విధానమును బట్టి నీకు వందనాలు, తనను తను మార్చుకున్న విధానమును బట్టి నీకు వందనాలు. మరి మా జీవితాల్లో ప్రభు మేము ఏ విధంగా ఉంటున్నామో ఒక్కసారి మమ్మల్ని మేము పరీక్షించుకున్నట్టుకు సహాయం దయచేయండి. అంతేకాదు ప్రభా, ఈ దినము జరిగించుకున్న పని బాటలో మీరు తోడుగా ఉండండి. మా బిడ్డలందరూ ప్రభా ఎక్కడ ఎవరైతే ఏ పనుల్లోని ఏ ఆలోచనలోని ఏ తలంపులతో వెళుతున్నారో వారి ప్రయాణాల్లో వారి ఆలోచనలో మీరే తోడుగా ఉండండి. మీ దూతల్ని కావలుగా ఉంచండి. మీ చిత్తమైతే ప్రభా రేపటి దినాన్ని వేకువనే ప్రభా నిన్ను ప్రభా కనపరిచేంత వరకును నీ కాపుదలని సన్నిధి మాకుంచి మరలా మేము నాయన అనుదిన ఆత్మీయమైన కార్యక్రమంలో కాపు ప్రభ కలుసుకొని స్తుతించే భాగ్యం మాకు దయచేయమని, ఈ దినపు దీవెనలు ఆశీర్వాదాలు మా బిడ్డల మీదను మా మీదను కుమ్మరించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క నిత్య సహవాసం సమాధానం సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.